आजाद हो को आजाद पार्टी में आते हैं। दस साल लगे हुए थे, हाँ? तो बैठ बैठ
हम लोग क्या कहना, हम लोग बोल रहे थे, वो पार्टी गई, ये पार्टी गई, वो नहीं लगता जाता।
नहीं नहीं, बैठो जी, नहीं बैठो बैठो, नहीं नहीं बैठो।
शबीर भाई ऐसा फैंस बढ़ गई भाई बाजार में।
జై జగన్,
జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ మక్బూలన్న గారి నాయకత్వం, జై జగన్.
మేమంతా సిద్ధం, మేమంతా మేమంతా ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై జగన్.
నాయకత్వం, జై జగన్, సిద్ధం సిద్ధం సిద్ధం. జగన్
ఓకే.
గత పది సంవత్సరాల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మీద కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నాయకత్వం మీద కానీ ఎన్నో సందర్భాల్లో ఎన్నో
ఇంటికి మాట్లాడినా
అ- అవకాశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద షేక్ బాబ్జాన్ తెలుగు యువత అధ్యక్షుడు అనే నేను అనేక సందర్భాల్లో విమర్శించడం జరిగింది. అందుకుగాను ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, నాయకులందరికీ పేరు పేరున క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఎందుకు తెలుగుదేశం పార్టీ వీడాల్సి వచ్చింది, ఎందుకు తెలుగుదేశం పార్టీ అవకాశాల్లో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు రావాల్సి వచ్చింది అనేది ఈ రోజు నేను మాట్లాడితే తప్పవుతాది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజే నేను జాయిన్ అయినాను, చిన్న పిల్లోడే వయసు నాది. ఈ పార్టీ స్ట్రక్చర్ తెలుసల్లా, ఈ పార్టీ యొక్క కార్యకర్తల మనోభావాలు తెలుసల్లా, ఈ పార్టీ యొక్క నాయకత్వం యొక్క ఆలోచనలు తెలుసల్లా. అవన్నీ తెలుసుకున్న తర్వాత మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజల్లో ఉంది, ఏ విధంగా రాబోయే ఎలక్షన్లలో గెలుపు టంకా మోగించబోతా ఉంది అనే విషయాలన్నీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతా ఉన్నాను. కావున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి కింద స్థాయి కార్యకర్త నుంచి కాబోయే ఎమ్మెల్యే మక్బూలన్న వరకు, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా అన్న, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారు, కంకర్ ఇస్మాయిల్ అన్న గారు, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ సాదిక్ అన్న గారు, వీటన్నిటికంటే ఎక్కువైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమే నిరంతరం కృషి చేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నాకు స్వాగతం పలికి తమ కుటుంబంలో నన్ను కూడా స్వీకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై జగన్.
ठीक है जी,
इधर इधर का तुम्हें डाल लिया, चलो हूँ चले आओ।
मैं लिखा ऐसा जा, ऐसा जा,
नहीं नहीं नहीं, हूँ देखो नको नको, हूँ आ जाओ, हूँ आ जाओ,
आ जा, आ जा, घूमने वाला हूँ ये, आ जा।
ऐसा चल जा, ऐसा चल। ఆ చేయి పెట్టదునా రామన్న
अरे हजरत जा,
पता चल जाओ। तुम्हें बुलाना को है,
मैं मैं बुलाया नहीं हुआ।
तुम उधर चले आओ, तुम्हारे में उधर का, तुम उधर का जाओ।
వేమా వాళ్ళకి దారి ఇచ్చేయి. దాలో దాలో.
बाबा।
इधर देख रफीक साहब, इधर देख।
इधर देखो भाई, इधर देखो।
ఇందులో చెల్లాం.
इधर देख, इधर देख, इधर देख, इधर देख।
हाँ महीना आया देखा दलेला है ना बुला बुला।
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అహంకార నాయకత్వానికి చంపబెట్టు అని చెప్పేసి ఈరోజు మన మాజీ మున్సిపల్ చైర్మన్ బాబ్జాన్ గారు వైఎస్ఆర్ పార్టీలో చేరడం, ఆయన అనుచరగణంతో అందరూ రావడం ఇది చాలా సంతోషకరమైన విషయము. అలాగే మన కదిరిలో వైఎస్ఆర్ పార్టీకి దినదినం పెరుగుతున్న ఆదరణకి, అలాగే తెలుగుదేశం పార్టీకి దినదినం పెరుగుతున్న ప్రజాదరణకి ఇది చంపపెట్టు, ఇది నాంది అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ ఎవరైతే వాళ్ళు పోతున్నారు వీళ్ళు పోతున్నారు అని చెప్పేసి ఏందో ప్రగల్భాలు పలుకుంటున్నారు, కదిరిలోనే మీకు ఇంత మైనస్ ఉందని చెప్పేసి ఈరోజు తేట తెల్లమైంది. మీరు చిరాక్కి నుంచి అంధేరా అన్నట్లు అనుకుంటున్న ప్రజలందరూ, కదిరి ప్రజలందరూ. ఇంకో విషయం ఏమంటే మనము బాబ్జాన్ గారికి, అలాగే ఇప్పుడు వచ్చేసి వాళ్ళతో వచ్చిన అనుచర గణానికి, కదిరి పట్టణ ప్రజలు అందరికీ వైఎస్ఆర్ పార్టీ ఏమైతే చెప్పిందో, జగనన్న ఏమైతే చెప్పాడో అదే చేస్తాడని అందరికీ తెలుసు. వీళ్ళకందరికీ మరొకసారి welcome, స్వాగతిస్తున్నాము. రేపు మనము జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మేమందరము వీళ్ళతో తోడ్పాటుతో కదిరిలో అత్యధిక మెజారిటీ తెస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలియజేస చేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ మన బాబ్జాన్ గారు రావడం, అలాగే మన యూనుస్ కదిరిలో అయితే ఎవరైతే మనము వెన్నుముక మాకు మనము చాలా వచ్చేసి వీళ్ళతో పని చేయించుకున్నారు, కానీ వాళ్లకు సరైన ఆదరణ లేదు, గుర్తింపు లేదు అని చెప్పేసి ఈ విషయం తెల్లటే తేట తెల్లమైందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొక్కసారి తమ్ముడు బాబ్జాన్ గారికి welcome చెబుతూ, మన వైఎస్ఆర్ పార్టీలో మనమందరము కష్టపడి పనిచేసి మన మక్బూల్ నాయకత్వాన్ని, మన మక్బూల్ని బలపరిచి ఆయన్ని గెలిపించుకోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి మనమందరము ఒక వారు చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై జగన్.
ఈరోజు చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే మా సోదరుడు బాబ్జాన్ తెలుగుదేశం పార్టీ అంటే ఎంతో ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా తెలుగుదేశం పార్టీ కోసం రెయ్యింబోలు కష్టపడ్డాడు. ఈరోజు తెలుగు యువత హిందూపూర్ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ తెలుగు యువతకంతా ఒక ఆదర్శంగా నిలిచి పనిచేయాలని చెప్పి ముందరకు వచ్చిన సందర్భంలో ఆయనకు తెలుగుదేశం పార్టీ జరిగిన అవమానాలు కానీ ఇబ్బందులు కానీ కష్టాలను ఈరోజు ఆయన తన మనసులోని మాటను బయటికి చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మక్బూల్ గారి నాయకత్వంలో ఇలా పార్టీలోకి రావడం స్వాగతం, సుస్వాగతం తమ్ముడు.
మీరు ఏదైతే గతంలో ఎంతో ఉత్సాహంగా ఏ పనైనా కూడా, ఏ కార్యక్రమం అయినా కూడా మీరు మీ అనుచరులతో కలిసి బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు చేసేవారు. ఈ రోజు నుండి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించడానికి కానీ, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మను గెలిపించడం కానీ, మీరు మీ యొక్క గెలుపు, వీరందరి గెలుపు మీరు భుజస్కంధాల మీద వేసి గతంలో ఏ విధంగా సైనికుల్లో పనిచేశారో అదే విధంగా మీరు సైనిక నాయకత్వం తీసుకుని మీరంతా సైనికులు తీసుకొని బ్రహ్మాండమైన మెజార్టీ కదిరి ప్రాంతంలో నియోజకవర్గంలో ఇచ్చి గెలిపించే బాధ్యత బాబ్జాన్ తీసుకుంటారని తీసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే బాబ్జాన్ గారికి ఆ యొక్క నాయక నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఏదైనా కూడా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసే మనస్తత్వం బాబ్జాన్ది. కాబట్టి ఈ రోజు నేను బాబ్ బాబ్జాన్గా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడ స్వేచ్ఛ అనేది మీకు నూటికి వెయ్యి శాతం స్వేచ్ఛ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి గేట్లు కానీ ఇంకోటి కానీ ఉండవు. మేము మక్బూల్ గారి మా మా గురించి చూసాం, మక్బూల్ గురించి చూసాం. కాబట్టి ఎక్కడ కూడా ఇక్కడ ఒక నీకు ఒక తమ్ముని మాదిరిగా మేము ఆదరిస్తాం, అభిమానిస్తాం, మా గుండెల్లో పెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను.
జై మక్బూలన్న.
మన జిల్లా తెలుగు తెలుగు యువత అధ్యక్షుడైనటువంటి బాబ్జాన్ గారు, ఆయన కదిరికి మాజీ మున్సిపల్ చైర్మన్ కూడా, తెలుగుదేశం పార్టీని వీడి మన వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరినందుకు మరియు ఆయన అనుచర గణం కూడా మన పార్టీలో చేరినందుకు వారికి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం మరియు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, వారిని స్వాగతిస్తున్నాం. మన బాబ్జాన్ తెలుగుదేశం పార్టీలో చాలా కష్టపడినారు. కష్టపడిందే కాక ఆయన మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడడానికి మరియు ఆ పార్టీ ఎదుగుదలకు ఆయన పాత్ర చాలా ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మన జగనన్న చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ఆకర్షితుడై మరియు ఆయనపై హత్యాయత్నం జరిగిన తర్వాత ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు మనకు చాలా అవసరము. ఎలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ మేము మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఈ పార్టీలో ధోకా తప్పితే, ఎందుకంటే మామను వెన్నుపోటు పొడిచిన ఘనత ఒక చంద్రబాబు తప్పితే ఈ దేశంలో కాదు కదా, ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. పాపకి పిల్లని ఇచ్చిన మామ ఆయనకే వెన్నుపొడి వెన్నుపోటు పొడిచిన ఘనత ఒక చంద్రబాబుకే దక్కుతుంది. కాబట్టి ఇవన్నీ ఆయన ఆలోచించి మన ముఖ్యమంత్రి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, ఈ సంక్షేమం ఇంకా పండాలని ఉద్దేశంతో ఆయన మా పార్టీలోకి రావడం జరిగింది. ఆయన సేవలు మాకు చాలా అవసరం. రానున్న ఎన్నికల్లో ఆయన తన వంతు పాత్ర పోషించి తప్పకుండా నా విజయానికి ఆయన దోహదపడతారని మరియు మన ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క విజయానికి కూడా చాలా కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆయన అనుచరగణానికి కూడా వాళ్ళు చాలా మంది దాదాపు నలభై యాభై మంది వచ్చినారు. ఇంకా రేపు బహుశా నూరు నూరు మంది చేరికలు ఉన్నాయని ఇప్పుడే బాబ్జాన్ గారు చెప్పినారు. రెండు మూడు రోజుల ముందు మన యూనుస్ అయితే కానీ బాబు అయితే కానీ వీళ్ళంతా బాబ్జాన్తో తెలుగు యువత సభ్యులే. వీరంతా ఆలోచించి మన పార్టీలోకి రావడం జరిగింది. వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో వాళ్ళు తప్పకుండా నా విజయానికి కృషి చేసి జగనన్న సైనికులుగా వీలుగాని తయారవుతారని ఆశిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు టీడీపీని ఓడించడానికి మేమంతా సిద్ధం, సిద్ధం.
జై జగన్, జై జగన్.